Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో మహిళా శక్తి క్యాంటీన్ను, పాల కేంద్రంను ప్రారంభించిన జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్. స్థానిక ఐకేపీ కేంద్రం ఆవరణలో మొక్కలు నాటి అనంతరం మిల్క్ పార్లర్, మహిళా శక్తి క్యాంటీన్ను ప్రారంభించారు. కలెక్టర్ను స్వయం సహాయక సంఘాల సభ్యులు సన్మానించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహిళా సంఘాల సభ్యులను ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపట్టిందని, ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా మిల్క్ పార్లర్ను, మహిళా శక్తి క్యాంటీన్ ఏర్పాటు చేసి స్వయం సహాయక సంఘాలకు ఆర్థిక పరిపుష్టి చేకూర్చే మహత్తర కార్యక్రమం తెలంగాణ ప్రభుత్వం తీసుకువచ్చిందని అన్నారు. వాటిని ప్రజల అవసరాలకు అనుగుణంగా నడుపుతూ అభివృద్ధిలోకి రావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి కిషన్, అడిషనల్ డిఆర్డీఓ వెంకటేశ్వర్లు, మండల స్పెషల్ ఆఫీసర్ స్వప్న, తహసీల్దార్ దిలీప్ కుమార్, M P D O Saroja, M P O Srinivas, A P O Venkataramana, A P M Venkatalakshmi, సీసీలు లచ్చన్న.
Sir sir.
Okay sir.
మరి మనందరికీ తెలుసు, ఈరోజు కలెక్టర్ గారు మరి టైం ఇచ్చేసి వచ్చినందుకు మనందరికి
ఫైవ్ హండ్రెడ్కి gas cylinder, two hundred unit వరకు ఉచిత విద్యుత్ అది స్టార్ట్ చేసిన తర్వాత ఎస్హెచ్జి గ్రూప్స్కి ఎట్లా స్ట్రెంథెన్ చేయాలి, దానికి ఒక్కొక్క ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. సో ఫస్ట్ అయితే వచ్చిన తర్వాత ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించిన మ్యాక్సిమం ఐకేపీకి ఇచ్చేయండి. ఎక్కడ ఎక్కడ ఐకేపీ ఆ పరిస్థితిలో కొనుగోలు పరిస్థితిలో లేవు, అక్కడే మాత్రం వేరే వాళ్ళకి ఇచ్చేయాలి, అట్లా ఇన్స్ట్రక్షన్స్ వచ్చింది. దాన్ని బట్టి మన వాళ్ళు మంచిగా చేశారు. అంటే రైతుల నుంచి కంప్లైంట్ రాకుండా మంచిగా చేశారు. ముందు చాలా కంప్లైంట్ వచ్చినాయి, ఈ ఎక్కువ కటింగ్ చేస్తున్నారు, ఇట్లా మిల్ నుంచి ప్రాబ్లం వస్తున్నాయి. దానికంటే తక్కువ ప్రాబ్లమ్స్లో సార్ట్అవుట్ చేశారు. సో మోస్ట్ ప్రాబ్లీ ఈసారి మ్యాక్సిమం ఐకేపీకి మాత్రమే వస్తుంది. నెక్స్ట్ యూనిఫామ్ స్టిచ్చింగ్ ఎస్హెచ్జి నుంచి చేయడం జరిగింది. I think దానికి అమౌంట్ కూడా వచ్చినాయి. దానికి అమౌంట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం పెంచారు. అది పెంచిన అమౌంట్ కూడా వస్తుంది కొంచెం టైంలో. దానికి క్యాలిక్యులేషన్స్ అన్నీ జరుగుతున్నాయి. సో అది కూడా చాలా ఫాస్ట్గా చేసేసి క్వాలిటీగా పని చేసేసి ఇచ్చారు. దానికి కూడా ఇప్పుడు ఏ స్కూల్లో విజిట్ చేస్తే పిల్లలు ఎస్హెచ్జి నుంచి చేసిన యూనిఫామ్స్ యూజ్ చేస్తున్నారు. సో ఇది కూడా ఒక మంచి కార్యక్రమం స్టార్ట్ అయింది. ఇప్పుడు మన జిల్లాలో ఎవరికి లిటరసీ లేవు వాళ్ళకి కూడా లిటరసీ టు పాటు ఈ స్టిచ్చింగ్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతున్నాయి. సో మీ ఇప్పుడు డిఆర్డిఏ వారు కూడా చెప్పారు, ఎస్హెచ్జి గ్రూప్లో ఎవరికి లిటరసీ లేవు, ఇలిటరేట్గా ఉన్నారు, అక్షరాస్యత లేవు, వాళ్ళు ఖచ్చితంగా యాప్లో చెప్తారు. డిఆర్డిఏ గారి నుంచి ఏపీఎం నుంచి మీకు వస్తుంది. ఉల్లాస్ యాప్లో రిజిస్టర్ చేయాల్సింది. దానికి కూడా మనము వాలంటీర్ నుంచి యాడ్ చేసేసి రెండు ట్రైనింగ్ కూడా ఇప్పిస్తాము. అండ్ వాళ్ళు కొంచెం రాయాలి, వాళ్ళు లిటరేట్గా లర్నర్స్ అండ్ వాలంటీర్. సో అట్లా మనం యాడ్ చేసేసి ఎవరైనా ఎస్హెచ్జిలో ఉన్నారు, ఎస్హెచ్జిలో ఉన్న హండ్రెడ్ పర్సెంట్ మెంబర్స్ లిటరేట్గా ఉండాలి. ఇది మన నెక్స్ట్ టార్గెట్ ఉంటుంది. దాంతోపాటు మనం ఇంకా నెక్స్ట్ అది చూస్తే ఇండివిజువల్ యూనిట్ స్టార్ట్ అయింది, క్యాంటీన్ స్టార్ట్ అయింది. మన
మనకి గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం చే మనకు ప్రవేశపెట్టినటువంటి ఇందిరా మహిళా శక్తి భాగంలో పన్నెండు పథకాలు ప్రవేశపెట్టిండ్రు. అందులో భాగంగా కూడా మనకు క్యాంటీన్ అనేది ఇక్కడ లక్షెట్టిపేట మండలంలో మన శ్రీ సాయి ప్రగతి మండలంలో ప్రారంభించడం, క్యాంటీన్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. అందుకు వచ్చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన మండలంలో ఆరు వందల పది స్వయం సంఘాలు ఉన్నాయమ్మ. అందులో ఆరు ఆరు వేల రెండు వందల యాభై ఒకటి సభ్యులు ఉన్నారు. గ్రామ సంఘాలు ముప్పై నాలుగు ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా బ్యాంకు లింకేజ్ కానీ, శ్రీనిధి కానీ, ఎంటర్ప్రైజెస్ కానీ ఇతర సెల్ఫ్ కార్యక్రమంలో ముందుగా మనం అన్ని చేయడం జరిగింది. బ్యాంకు లింకేజ్ ఇస్తే అందులో కూడా మనం పోయిన సంవత్సరం కూడా ఎక్కువనే కంప్లీట్ చేయడం జరిగింది. అదే విధంగా ఈ సంవత్సరంలో కూడా పద్దెనిమిది కోట్ల ముప్పై లక్షలకు గాను టార్గెట్ ఇస్తే అందులో ఎనిమిది కోట్ల తొంభై నాలుగు లక్షలు మనం ఇప్పటికే కంప్లీట్ చేసినామమ్మ లక్షెట్టిపేట మండలం. అదేవిధంగా వరి లక్షెట్టిపేట మనకు ఇరవై నాలుగు కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. ఎందుకంటే మనకు సొసైటీ నుండి కాకుండా ఈసారి మనకు ఐకేపీ నుండి ఖచ్చితంగా చేయాలని, మనకు ముందుండి మహిళలు ముందుండి అన్ని రంగాలలో కూడా చేయాలని ఇలాంటి కార్యక్రమాలు చాలా మనకు ప్రవేశపెట్టడం జరుగుతుంది. అందుకు గాను మనం కూడా ముందుకొచ్చి ఈ వరి ధాన్యాలు కూడా మనం వరి కొనుగోలు ధాన్య కొనుగోలు దా అప్పుడు కూడా మనం చాలా వరకు కష్టపడ్డాము. అందుకు గాను వచ్చిన కమిషన్ కూడా మన గ్రామ సంఘాలలో కూడా కమిషన్ వస్తే దాని దాని ద్వారా కూడా సంఘాలు మన గ్రామ సంఘాలు చాలా అభివృద్ధి చెందాయి.
అందుకు గాను సహకరిస్తున్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న సిబ్బంది గారికి కూడా మా యొక్క నమస్కారాలు.
సందర్శించడం, మరి అక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, దాంతోపాటు మరి గ్రామాలలో పెద్ద వర్షాలతో మనకు వర్షాలు పడ్డాయి కాబట్టి ఎవరు కూడా జ్వరాలు బారిన పడొద్దు, జ్వరాలు రావద్దన్న ఉద్దేశంతో మరి ఈ అంశంలో కూడా సార్ మరి మరి సమాఖ్య యొక్క మరి గ్రామ సమాఖ్య కావచ్చు, మండల సమాఖ్యలో మరి ఫస్ట్ ఈ రెండు అంశాలు పెట్టుకునే మరి చదువుల పట్ల మన యొక్క పిల్లలు డ్రాప్అవుట్ కాకుండా రెగ్యులర్గా స్కూల్ పంపడం, తర్వాత ఆరోగ్యం పైన శ్రద్ధ వహించి మరి ఇంటి పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ సమావేశాలు ఏర్పాటు చేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక్కరు.